ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మాఘమాసం పంతొమ్మిదవ తారీఖు నుండి ప్రారంభం అవుతుంది. మాఘమాసం చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం. మన పాపాలను కడుక్కునేదానికి భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప అవకాశము ఈ మాఘమాసం. ప్రతి మాసము విశిష్టత ఉంది, కానీ కొన్ని మనం గ్రహిస్తాం, అన్నీ గ్రహించలేకపోయినా కొన్నైనా గ్రహిస్తారు. ఆ కొన్నింటిలో ఈ మాఘమాసం అనేది ఒకటి. ఈ మాఘమాసంలో స్నానానికి, తిలహోమానికి, తైలమర్ధనానికి, అలాగే దానానికి, తిలదానం చేసావనుకో, మాఘమాసంలో ఆదివారమనాడు తిలదానం చేసినావా వాడు యమలోకానికి వెళ్ళడని స్వయంగా యముడే మనకు అనుశాసనిక పర్వంలో చెప్తా. ఉత్కృష్టమైన లోకాలు, యమలోకానికి పోడంటే వాడు ఉత్కృష్టమైన లోకాలకి వెళతాడని, ఏది? తిలదానం చేత. కానీ వంద మంది ఏం చేసినారంటే, ఇది తిలలు శనీశ్వరుడికి అంటగట్టి తిలలు పాపం అండి, అది గ్రహించకూడదు అని లేనిపోని అపోహలన్నీ సృష్టించినారు. మనకు ఒక మాట చెప్తున్నారంటే అది శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకోవాలి. అందుకని తిలదానం యొక్క మహిమ అంతా ఇంత అని కాదు, ఉత్కృష్టమైన లోకాలకి వెళతారు. కొంతమంది దుర్మార్గులు ఏం చేశారంటే, ఆ పది రూపాయల్లో వచ్చేటటువంటిది తిలలు అది ఒక్కటే దానం చేసుకొని వీడిని స్వర్గానికి ఎందుకు పంపించాలి అనేటటువంటి దుర్బుద్ధి చేత ఆ తిలదానం తీసుకోకూడదండి, అది పాపమండి అని ఇత్యాదివన్నీ కూడా దానికి అంటగట్టినారు. తిలలు ఉత్కృష్టమైనటువంటి మహావిష్ణువు యొక్క స్వేద బిందువులు, రంధ్ర అంటే స్వేద బిందువుల నుండి, చెమట బిందువుల నుంచి ఉత్పత్తి అయినటువంటివి తిలలు అంత గొప్పవి. తిలలు దర్భలు లేనటువంటి హోమం ఉండదు, ఏ పూజ ఉండదు. అలాంటి తిలదానం చేయటం, అలాగే నువ్వుల నూనెతో మర్దన చేసుకోవటం, ఆ తిలను భక్షించటం, తిలాహోమం అనే అద్భుతమైన, మీకు మహానారాయణ ఉపనిషత్తుగా చదివితే తిలాహోమం ఎలా చేయాలనే దాంట్లో అద్భుతంగా ఉన్నారు. కనుక తిలదానం అంత ఉత్కృష్టమైనటువంటి, కనుక మీరు పండితులకు చెప్పి ఆ తిలదానాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం గుర్తుంచుకోండి స్వామా, షేరుబాబు తిలలు తీసుకొని దానం ఇచ్చేటప్పుడు దానం ఇచ్చే నువ్వు ఉత్తరముఖంగా నిలబడి ఉండాలి. దానం తీసుకునేటటువంటి వ్యక్తి తూర్పు ముఖంగా నిలబడి, అంటే తూర్పు ముఖంలో ఉండేవాడు ఇంద్రుడు, ఉత్తర ముఖంలో ఉండేవాడు కుబేరుడు. వీళ్ళిద్దరూ సాక్షి నువ్విచ్చినటువంటి దానానికి. నీ వీపు భాగాన ఉండేవాడు ఎవరు? దక్షిణ దిక్కుల యముడు. యముడికి వీళ్ళిద్దరూ సాక్ష్యం ఇస్తారు, వీడు ఉత్కృష్టమైనటువంటి దానం చేసినారండి. ఏ దానమైనా ఇలాగే చెయ్యాలి. మర్చిపోయినారు, ఎలా పడితే అలా చేస్తుంటారు. కనుక తిలాదానం అయిపోయింది. మహాన నదులు ఉంటాయి, గంగా, గోవారి, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, సింధు, తుంగభద్ర. ఆయా ప్రాంతాల్లో ఉండే వాళ్ళ నదీ స్నానం చేయొచ్చు, లేదా కూపస్థ స్నానం చేసుకొని, అది కూడా లేదా గంగా నామాన్ని ఉచ్చరిస్తూ స్నానం చేసుకొని చక్కగా పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. ఎవరిని? పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. కనీసము పరమేశ్వరుని ఆరాధించటం అంటే నీకు అంటే ఈశ్వరుడు సర్వవ్యాపకుడు. అలాంటి ఈశ్వరుణ్ణి ఆరాధించేవనుకోండి, నీ జన్మ ధన్యమవుతుంది. ఎలా చూడండి, ఏకాంబ్రాభిదం లింగం తత్వాస్త్రేకం మదాత్మకం తద్దర్శనేన పాపాని వినశ్యతి క్షణాధివా అని మనకు శివరహస్యంలో చెప్తారు. అంటే ఏకాంబ్రాశ ఏకాంబ్రశాది ఏకాంబ్రేశ్వరుడు ఈయన ఎక్కడుంటాడు? కాంచీపురంలో ఉంటాడు. కాంచీపురంలో ఉండే ఏకాంబ్రేశ్వరుణ్ణి కానీ నువ్వు ఆ లింగాన్ని దర్శిస్తే, చెప్తున్నాడు ఇక్కడ, దర్శనేన పాపాని వినశ్యతి తత్క్షణం అన్నాడు. ఆ క్షణంలోనే పాపాలు, నువ్వు ఎంత ఘోరాతి ఘోర పాపాలు చేసినా వెళ్ళండి నేరుగా కాంచీపురానికి, మాఘమాసంలో ఏ రోజైనా పర్వాలేదు, వెళ్ళి దర్శించుకొని, ఇంకా ఆరుద్ర నక్షత్రం అది ఇంకా గొప్పది, స్వామిని దర్శించుకుని నమస్కారం చేసుకున్నావా అక్కడే నీ యొక్క పాపములన్నీ దగ్ధమైపోతాయి. అలా పోలేవండి అనుకున్నావా, ఇంట్లోనే కూర్చొని మాఘమాసమంతా కూడా స్మరణాత్తు అరుణాచలం అన్నాడు. అరుణాచలంలో ఉండేటటువంటి ఆ అరుణాచలేశ్వరుణ్ణి కేవలం స్మరణ మాత్ర స్మరణం చేసినంత మాత్రమున చేతనే నీకు ఏమవుతుంది? మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇక నువ్వేం చేయబడలేదు. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః అని మంత్రం జపం చేసావు, నామజపం చేసావనుకో, నీకు స్వామి మోక్షాన్ని ఇస్తాడు. రాక్షసులకే వరాలు ఇచ్చేడండి, శ్రద్ధాభక్తులతో చేస్తే ఎవడూ ఇస్తాడు అనే ఉద్దేశంతో శివనామస్మరణ చెయ్యండి. లేదు దర్శనాతు అప్రసదసి అని అంటారు. అంటే దర్శనేన ముక్తినిస్తుంది, దర్శనం చేతన ముక్తిని కూడా ప్రసాదించేటటువంటి వాడు చిదంబరేశ్వరుడు. చిదంబరంకి ప్రాంతంలో ఉండేవాళ్ళు లేదా వెళుతున్నటువంటి వాళ్ళు చిదంబర స్వామిని దర్శించినారనుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ మాఘమాసం అంతా కూడా మీరు ఏం చేయాలి? శివరాత్రి వరకు, శివరాత్రి రోజు కూడా జపం పంచాక్షరం శైవ మహాపాతకనాశనం, పంచాక్షరీ మంత్రాన్ని జపం చేయండి. ఇక్కడ పంచాక్షరి చెప్తున్నాము అంటే ప్రణవంతో కూడుకుంది కాదు, ఓం అనేది పెట్టకుండానే పంచాక్షరి జపం చేసుకున్నారు. భయంకరమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగి వాడు శివైక్యాన్ని పొందుతాడు. జపే పంచాక్షరే మంత్రే నశ్యతు కులక్షణాత్ అన్నాడు. ఘ కులక్షణాత్ అంటే పంచాక్షరి మంత్రం ఒక్కసారి జపిస్తే అనేక పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి ఉత్కృష్ట, అందుకని కదా మాఘమాసం అన్న పాపాలని తీసేసేటటువంటి మాసం ఇది. అర్థమైంది నాయన? నేను సంక్షిప్తంగా చెప్తున్న మాఘమాసంలో అనేకమైన అనుష్ఠానాలు ఉన్నాయి. ఆయా సందర్భాలు వచ్చినప్పుడు నేను మీకు చక్కగా అందిస్తాను. అందులో మొట్టమొదటిది మాఘమాసంలో వచ్చేటటువంటి శుద్ధ చవితి. నేను పూర్వం చెప్పున్నాను, ఏ రోజు మొత్తం పాపాలన్నీ ఒక్క రోజుతో పూర్తిగా పోయి గణపతి అనుగ్రహం లభించేటటువంటిదని గుర్తుందో లేదో. అలాంటి అనుష్ఠానము ఈ చవితి రోజు, మాఘ చవితి రోజు. అలాగే ఇక రథసప్తమి ఏం చేయాలో, ఇకపోతే మాఘ శుక్ల అష్టమి, ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి, సంతానం లేనటువంటి వాళ్ళు భీష్మాష్టమి అంటారు. ఆ రోజు భీష్ముడికి తర్పణాదులు ఇవ్వలేనటువంటి వాడి జన్మ వృద్ధ, వాడు రెండు కాళ్ళతో తిరిగేటటువంటి పశువుగానే భావించాలి. సుమా నేను చెప్తాం లేదు నాయన, శాస్త్రం చెప్తుంది. అందుకని భీష్ముడికి తర్పణ ఇవ్వకుండా వదిలేసావా ఇక దాని గురించి నేను చెప్పలేను. అందుకని భీష్మాష్టమి రోజు భీష్ముడికి తర్పణం, తండ్రి ఉన్నా సరే భీష్ముడికి తర్పణం, ఒకవేళ తండ్రి కొడుకులు ఉన్నారా ఇద్దరూ చేయాలి భీష్మ తర్పణ. ఇకపోతే మాఘ పూర్ణిమ అద్భుతమైనటువంటిది. ఇది ప్రయాగ ప్రాంతంలో ఉండేటటువంటి వాడు సంగమ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఇక దాన్ని వర్ణించలేం. లేదా రామేశ్వరంలో ఉండేటటువంటి వాళ్ళు అక్కడ స్నానం చేసిన, సముద్ర స్నానం చేసిన, ఈ నెల్లూరు జిల్లా ప్రాంతంలో ఉండేటటువంటి వారైతేనేమి శ్రీకాళహస్తి దక్షిణ కైలాసం అంటారు. చాలా మందికి దక్షిణ కాశీ అంటారు కానీ తప్పు, అది దక్షిణ కైలాసం అంటారు. అలాంటి దక్షిణ కైలాసంలో ప్రవహిస్తున్నటువంటి స్వర్ణముఖి నదిలో స్నానం చేసి ఆ కాళహస్తీశ్వరుని దర్శించినావా మాఘ పౌర్ణమి రోజు నీ జన్మ ధన్యమవుతుంది. ఇలా మాఘమాసంలో అనేకమైన విశేషాలు ఉన్నాయి. ఆ సమయము సందర్భం వచ్చినప్పుడు నేను మీకు నేను తెలియచేస్తాను. కనుక చక్కగా ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించి అనుష్ఠానం చేయండి నాయన. ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. ఏ భౌతిక సుఖాలు చూసి నువ్వు ముచ్చట పడుతున్నావో అవన్నీ కూడా క్షణభంగురములు. నీకు ఇచ్చేటటువంటివి తాత్కాలికమైనటువంటి ఆనందం ఇది. ఆ ఆనందం వెనక భయంకరమైన దుఃఖం దాగి ఉంది, అది నీకు అర్థం కావటం లేదు. కనుక ఇలాంటి పూజ మేమండి, మేము బ్రహ్మజ్ఞాన సాధనలో ఉన్నామండి, మేము ఉపనిషత్తులు చదువుతున్నాము, మేమే బ్రహ్మం అని మేము తెలుసుకుంటున్నాము, ఈ వీటితో అవసరమా అని అనుకుంటే అవసరమే. నీ ఊపిరి ఉన్నంత వరకు పరమాత్మను ఆరాధించాలి, పరాశక్తిని ఆరాధించాలి. అది నీ యొక్క చాయిస్. ఎవరైనా ఒక్కరే. నిశ్చలంగా ఉంటే, ఆనందంగా ఉంటే శివుడు, వ్యాపిస్తే విష్ణువు, శక్తి సామర్థ్యాలు చూపితే శక్తి, విఘ్నాలు కలిగిస్తే వినాయకుడు, శత్రువులతో సైన్యంతో యుద్ధం చేయాలనే బుద్ధి ఉంటే స్కంధుడు, సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వరుడు, అందరూ ఒక్కరే. ఇక్కడ నీకు అనిపిస్తున్నారు వేరు వేరుగా, నువ్వు ఎవరిని ఆరాధించినా చేరేది అక్కడికి. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మాఘమాసం, ఈ మాసం అంతా కూడా శివారాధన చేసుకుని నేను చెప్పినటువంటి మంత్రాలు చేసుకొని చక్కగా మీరు సుఖశాంతులతో వర్ధిల్లే ప్రయత్నం చేయండి ఆయన. భగవంతుడు మనకు నిన్ను సుఖాలు అనుభవించటి అన్నీ వదిలేసి సన్యాసం పుచ్చుకోమని నేను చెప్పటం లేదు. దైనందిక జీవితం నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారి శివానుగ్రహం నీకు ఆ స్పార్క్ తగిలిందనుకో, ఇక నీ జీవితం మారిపోతుంది. ఇక నీకు దేని మీద ఆసక్తి ఉండదు. వైరాగ్యంతో కూడుకున్న భక్తి శ్రేష్టమైనటువంటిది. ఇప్పుడు నువ్వు భక్తి చేస్తున్నావంటే వైరాగ్యం లభించిందనుకో, అంటే వైరాగ్యం అంటే ఏంది? దండకమండలాలు పెట్టుకొని వెళ్ళిపోవటం కాదు. ఈ వస్తువులు శాశ్వతం కావు, వీటి మీద నాకు అనురాగం అనేది సరైనది కాదు.
నేను వచ్చినటువంటి పని వేరు, నేను చేస్తున్న పని వేరు అనేటువంటి ఆ బుద్ధి కలుగుతుంది. ముందు బుద్ధినిస్తాడు స్వామి. దదామి బుద్ధియోగం ఏమాం ముపయాంతితే అన్నాడు. ముందు నేను వాడికి ఏం చేస్తాను? బుద్ధి యోగాన్ని ఇస్తాను. ఎందుకు? నన్ను తెలుసుకునేదానికి. కనుక అందరూ కూడా మాఘమాసాన్ని సద్వినియోగం చేసుకోండి. కార్తీక మాసంలో చేసే చేయలేదండి అనే దిగులు పడేటటువంటి వారు ఈ మాఘమాసంలో అనేకమైన దివ్యమైనటువంటి ముహూర్తాలు ఉన్నాయి, దివ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు ఏదైనా కావాలి చెయ్యాలి అని అంటే నా నంబర్ మీకు ముందే తెలుసు, double nine triple six nine zero two four six, అందరికీ తెలిసినటువంటిది, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను నేను. కనుక ఈ మాఘమాసానుష్ఠానం చేసి పాపాల నుండి తొలగి అఖండమైనటువంటి పుణ్యాన్ని చేకూర్చుకొని, స్వామి మాకు పాపం వద్దు పుణ్యం వద్దు అంటావా? ఈశ్వరాధన వల్ల అంటే నిష్కామం చేత. రెండు లేనప్పుడు పరతత్వం మీద ప్రీతి ఉండాలి. ఆ రెండు లేదని చెప్పి గమ్ము కూర్చుంటే కుదరదు. ఈ రెండు లేనప్పుడు పర పరతత్వం మీద ప్రీతి జనిస్తుంది. ఏదో మాట కన్నా మేము రెండు ఏం కోరుకోవండి, మాకు సుఖం వద్దు దుఃఖం వద్దు అని అంటే ఈ పై మాటలు నాయన, ఇవి పై మాటలు. అంతర్గతంగా ఈ రెండు ఉన్నాయనుకో, ధర్మబద్ధమైనటువంటి కోరికలు కోరుకోవటంలో తప్పు లేదు, కోరుకోవచ్చు. కనుక ఇక దీంట్లో నిత్యం అభిషేకాలు చేసేటటువంటి వారు మాఘమాసంలో శైవ సంబంధమైనటువంటి విషయాలు, గొప్ప విషయాలు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. కనుక అందరూ కూడా మాఘమాసాన్ని స్నానం చేసి ఈశ్వరాధన చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.